ycp అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. కీలక నేతను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. తిరుపతి జిల్లా chandragiri నియోజకవర్గానికి చెందిన ఎంఆర్సీ రెడ్డి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టు ఫిర్యాదులు వచ్చాయి. ఈ మేరకు విచారణ జరిపి క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు సస్పెండ్ చేసినట్టు ఆ పార్టీ నాయకులు తెలిపారు. వైఎస్సార్సీపీ అధినేత సీఎం వైఎస్ జగన్ ఆదేశాలతో చర్యలు తీసుకున్నట్టు పార్టీ కేంద్ర కార్యాలయం ఒక ప్రకటనలో తెలియజేసింది. ఎంఆర్సీ రెడ్డి రాష్ట్ర ఎన్నికల పరిశీలకులుగా ఉన్నారు. పోలింగ్ రోజు వరకు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్న ఎంఆర్సీ రెడ్డి ఆ తర్వాత ఎక్కడా పోస్టులు share చేయలేదు. chandragiriలో పోలింగ్ రోజు ఆ తర్వాత ఉద్రిక్త పరిస్థితులు కనిపించాయి. తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీలో chandragiri tdp అభ్యర్థి పులవర్తి నానిపై దాడి ఘటన కలకలం రేపింది. ఈ కేసులో పలువురు ycp నేతల్ని పోలీసులు అరెస్టు చేశారు. ఈ సమయంలో ఎంఆర్సీ రెడ్డి సస్పెన్షన్ వ్యవహారం ఆసక్తికరంగా మారింది. అంతేకాదు, ఎంఆర్సీ రెడ్డి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అనుచరుడిగా కూడా ఉన్నారు. ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నాడనే సంకేతాలు ఇంకా ఏమైనా ఉన్నాయా అనేది తెలియాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.